ఇన్ని రోజులు ఏమో అనుకున్నా కానీ అసలైన రూపం బయటపడ్డది ఈరోజు. హాయ్.
పాట పాడినా బలపం పట్టి.
ఇంకోసేపు అయితే ఈ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోద్దంట.
ఒక్క దెబ్బకి వెళ్ళిపోవాలి రా అది.
ఏందో ఒక దెబ్బకు నా ఏళ్ళ ఫేర్ అండ్ లవ్లీ పెట్టిన దానికి.
ఎక్కు, ఫాస్ట్గా ఎక్కాలి బుజ్జి, ఫాస్ట్గా ఫాస్ట్గా ఎక్కాలి, ఫాస్ట్గా ఫాస్ట్గా.
ఏంది ఫాస్ట్గా ఎక్కేది?
అమ్మో ఇక్కడ వాటర్ ఉన్నాయి, జారేననుకో ఇప్పుడు నేను జారు మిఠాయి అయిపోతుంది అన్నమాట.
మేము కోనసీమలో ఉన్నామండి. ఈరోజు మా అక్కగారు వచ్చారండి. ఆవిడ కోసం బిర్యానీ వండుతున్నాము విత్ కోడి మాంసం.
ఏం కోడి?
గుడ్లు.
కోడి మాంసం ఇదిగోండి, ఇది అందులో గుడ్లు సేర్లు ఉన్నాయి.
మా బావగారి కోసం స్పెషల్గా గుడ్లు షేరు ఫ్రై చేస్తామండి.
ఎంత నీట్గా కోసేస్తుందో చూడండి, చక్క చక్క.
పద్ధతి ఏదైనా పద్ధతి.
ఆ సౌండ్ కోసేదేనా?
అవును, కత్తిపేట వీడియో తీస్తున్నాను, మళ్ళీ ఈ మాటలు కూడా పెట్టేస్తాను మరి చూడు.
ఏం సౌండ్ అది?
బరబరమంటుంది కదా,
ఇప్పుడు మా ఆయన్ని చూపిస్తాను అనమాట. ఇలాగ వెళ్ళి
ఏయ్, నన్ను ఇప్పుడు
మా తమ్ముడేమో ఉల్లిపాయలు కోస్తా ఉంటే ఈయనేమో ఇక్కడ హాయ్
హ్యాపీ సంక్రాంతి
సంక్రాంతి శుభాకాంక్షలు
అందరికి.
అందరికి. మా బుజ్జికి ఫారెన్ కోడి కూడా తెలియదండి.
వైట్గా ఉండే కోడి అన్నీ ఒకటే అనుకుంటాను నేను, అంతే.
అదే తాను ఎప్పుడు చూడలేదు, తినలేదు కదా నువ్వు ఫారెన్ కోడి.
కానీ వైట్గా
తినలేదు.
అది
ఇక్కడ లొకేషన్ చూస్తారా ఒకసారి చూపిస్తా. పక్కనే, ఇంటికి పక్కనే పొలం, అన్ని చెట్లు, లొకేషన్ మాత్రం బాగుంది ఇక్కడ.
చూడు. అమ్మ వద్దు, నాకు భయం.
పట్టుకున్నావు కదా నేను ఆల్రెడీ, మళ్ళీ భయం అంట.
ఇది ఎగరదు.
చంపేరు పాపం అమ్మ పిల్లని అన్యాయంగా చంపేశారు.
దాన్ని తొక్కిందా?
దూకేసింది పైనుంచి,
పైనుంచి దూకిందా?
దూకిందంట పాపం. ఇదిగో
ఎక్కడి నుంచి?
పైనుంచి దూకింది.
బతికే ఉంది కానీ వంకరగా అయిపోయింది.
దాంట్లో నుంచి అక్కడ ఉంది కదా, కోళ్ళకి మా పెట్టింది, దాంట్లో నుంచి పైనుంచి దూకిందంట ఆ చిన్నది, దానివల్ల ఇలా అయిపోయింది అది.
కోసేసి పెట్టేయాలి కదా.
తోటలో మోటార్ దగ్గరికి వెళ్తున్నాం స్నానం చేయడానికి, అక్కడే స్నానం చేసి వస్తా. చాలా రోజులు అవుతుంది ఇంటి దగ్గర ఉన్నప్పుడు, చిన్నప్పుడు అలా బావి దగ్గర, మేము బావి అంటాం కదా, ఆ బావి దగ్గరికి వెళ్ళి మోటార్ వేసినప్పుడు వాటర్ వచ్చేటప్పుడు స్నానం చేసి వచ్చేవాళ్ళం. ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈరోజు వెళ్తున్నా. ఇదంతా తోట, కోకా తోటనా ఇది? కోకో తోట, ఇది కోకో తోట అంటే ఇదంతా. ఈ కాయలు వాటి గురించి ఒక వీడియో చేస్తా, షార్ట్ వీడియో.
లొకేషన్ అది ఇది అంతా చూపిస్తా. ఈరోజు సంక్రాంతి పండగకి జాతర ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాం. దానికంటే ముందు ఇప్పుడు స్నానం చేయాలి. పక్కనే కాలువ గట్టు, దీనికి పక్కనే ఈ వాటర్ అన్నీ ఇక్కడ ఈ పొలాలకి వెళ్తాయంట. ఈ చాలా వరకు చాలా వాటర్ వెళ్తున్నాయి. ఈ పక్కనే వీటిలలో పాములు కూడా ఉంటాయంట. తోట, అరటి తోట.
బట్టలు బట్టలు
నా బట్టలు పట్టుకొని వచ్చింది స్నానం చేయడం కోసం. నేను ఇక్కడే బట్టలు తెప్పించుకొని ఈయనే స్నానం చేసి రెడీ అయిపోయి, రెడీ ఏం లేదు, జస్ట్ మళ్ళీ స్నానం చేసి షర్ట్ వేసుకొని మళ్ళీ ఇంటికి పోయి అక్కడ డ్రెస్ వేసుకొని జాతరకి వెళ్తాం.
అంతే.
పట్టుకోవే,
కర్ర చేతితో పట్టుకున్నాను.
అమ్మా అమ్మ నేను పట్టుకో, నాకు వద్దు, భయం.
వద్దు, పట్టుకోలేరు వాళ్ళు.
నాకు కూడా భయమే.
భయం ఏం కాదు, ఆ పక్కన ఈ పక్కన పట్టుకో, ఆ పక్కన ఈ పక్కన పట్టుకో.
బా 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 బా
తెచ్చుకో తెచ్చుకో,
క్లోజ్లో ముఖం తీయి. ఫేస్ ఫేస్ తాబేలు, ఫేస్ తాబేలు.
పట్టుకోవయ్యా, పట్టుకోవయ్యా,
పట్టుకుంటే తీస్తారు,
నువ్వు పెట్టుకో, నేను తీస్తాను.
రెండు చేతులతో పట్టుకో,
ఏ
జారిపోద్దేమో.
జారిపోద్ది.
తాబేలు
రెండు చేతులతో పట్టుకో.
అమ్మ మీకు అసలు భయమే లేదు, పట్టుకో.
నేను పట్టుకోను, పట్టుకో. అది కదులుతుంటే భయం అవుతుంది అన్నట్టు.
దగ్గర కట్టుకో, ఆగిపోద్ది.
వెళ్ళు వెళ్ళమ్మా వెళ్ళు, నిన్ను ఎవరేమంటలేరు పో.
చూస్తుంది అదైతే
పారిపోతుంది.
మళ్ళీ ఆడతా, మళ్ళీ ఆడతా.
స్లో మోషన్ లో తీయాలి ఇప్పుడు అది. హీరో ఇక్కడ జలకాలు జరుగుతున్నాయి. ఈ లోపు నేనైతే ఈ తోటంతా కూడా తిరిగేసి అక్కడ మా గేదె ఉన్నది, ఆ గేదెని కూడా చూపించేసి అప్పుడు వస్తాను అనమాట. ఈ లోపు చుట్టూ తిరిగేసి వస్తాను నేను. అదిగో మా తమ్ముడు. అంబి బాబు హీరో. అమ్మో ఇక్కడ వాటర్ ఉన్నాయి, జారాను అనుకో ఇప్పుడు నేను జారి మిఠాయి అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్నానం చేయడానికి అందులో దిగమంటే మా బుజ్జి చలేస్తుంది చలేస్తుంది అనేసి దిగనంటున్నారు. నేను మా తమ్ముడు అయితే ఒక ప్లాన్ వేసుకున్నాము. ఎక్కు ఫాస్ట్ గా ఎక్కాలి బుజ్జి, ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఎక్కాలి, ఫాస్ట్ గా ఫాస్ట్ గా.
ఏంది ఫాస్ట్గా ఎక్కేది? కుంకుడుకాయతో స్నానం చేస్తాను ఇప్పుడు. కుంకుడుకాయ
అది రసం దిగింది అసలు.
కుంకుడుకాయల కన్నా చీకలు బెటర్.
కింద జారుతాను కాదా? వెనకుండలేదు.
దాన్ని అనకూడదు, దీని మీద చెప్తాను.
లాయరు లాయరు
కళ్ళు మండుతాయి బుజ్జి బాగా.
బాగా
పాట పాడినా బలపం పట్టి
డాడీ అడుగుతూ
ఏరే డాడీ కనిపించలేదు.
ఈ కుంకుడుకాయ కంటికి పోతే మంట మండుతుంది ఘోరంగా అసలు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు తెరవకే. నేను తీసుకెళ్తాను వాటర్ దగ్గరికి.
గుంజకే పిసుకుడు కాదు, అది గుంజుతుంది.
పిసికి పర్లేదే.
ఉన్న ఏరు ఊడిపోద్ది.
జుట్టు మీద ఎంత మమకారం వాళ్ళు రేపు పోయేదానికి జుట్టు
ఏదే జుట్టు ఏదే ఇట్రా, రేపు పోయేదేగా ఇట్రా.
నీళ్ళు కాదు, నువ్వు స్నానం చేస్తున్నావు, స్నానం చేస్తున్నావు కదా.
కళ్ళు మంటలు మండుతున్నాయి, ఎర్రగా అయిపోయినాయి. అగ్ని కుంకుడుకాయ ప్రభావం. కళ్ళల్లోకి కుంకుడుకాయ పోయిందంటే ఇంతే, ఈ మంట అస్సలు తగ్గదు.
దా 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 చాలే
ఫేర్ అండ్ లవ్లీ పెట్టిన దానికి ఇక్కడే కొబ్బరికాయలు కొట్టుకొని ఇక్కడే తాగుతున్నాం. పైన ఉన్నాయి కొబ్బరికాయలు, వాటిని అయితే ఇప్పుడు తెంపుతున్నాం. ఇక్కడే తెంపుకొని ఇక్కడే తాగేస్తాం. హైదరాబాద్లో అయితే ఒకటి 50 రూపాయలు, ఇక్కడైతే ఫ్రీ. చవక చవక చవక. ఏయ్ అబ్బో, ఒక్కటైతే తెంపినాం. ఇది కొట్టేసుకొని తాగేద్దాం.
చాలా.
చాలు చాలు.
ఓ జాగ్రత్త బుజ్జి, భలే వస్తుందిరా ఇటువైపు. మర్యాద మర్యాద, ఒక్క దెబ్బకి వెళ్ళిపోవాలిరా అది.
ఏందో ఒక దెబ్బకు నా ఏళ్ళ.
ఏళ్ళు కాదు బుజ్జి, డాడీ కొట్టారు ఇందాక చూసావా అది.
నాకు అలవాట్లేదుగా.
వాటర్ నా మీద పడితే తెలుసా ఇది చుమ్మని.
పడ్డాయి.
అక్కడ ఒకటి.
తాగేయి తాగేయి. కొబ్బరి ఉంది అందులో.
బా బాబా బాబా వాటర్ మరి నేను తాగుతా.
ఏది? తాగేయి. ఎత్తింది దించకుండా తాగుతావా? ఎత్తింది దించకుండా దించేసావు.
తాగినా మొత్తం
తాగు, జాగ్రత్త.
అయిపోయినాయి. స్నానం చేసేసి మళ్ళీ డ్రెస్ వేసుకొని అయితే వెళ్తున్నా. ఈ రూమ్కి వెళ్ళి, అంటే ఇంటికి వెళ్ళి డ్రెస్ వేసుకొని అలా బయటికి కాదు, దానికంటే ముందు అన్నం తినేసి ఆ తర్వాత బయటికి వెళ్తాం. జాతర ఉంది, అదంతా ఇంకా ఫుల్ జాతర అంతా ఉంటుందంట, అదంతా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇక కొత్తపేట జాతర అంటే ఇక్కడ వీళ్ళు తీర్థం అంటారంట. ఆ జాతరకి అయితే బయలుదేరుతున్నాం, బండ్ల మీద వెళ్తున్నాం ఇక్కడ నుంచి.
చోటుగాడు కూడా వస్తున్నాడు. చోటు, ఏ చోటు, వెనక్కి వెళ్ళిపోతుంది అది. అది చూడు ఎలా దాక్కుంటుందో.
ఈ చుట్టుపక్కల ఈ కొత్తపేట తీర్థమే పెద్ద జాతర, అంటే మన జాతర అంటాం కానీ వీళ్ళు తీర్థం అంటారంట. ఇదంతా చాలా పెద్దదంట ఇది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. చాలా ఈ రోడ్డు మొత్తం అక్కడికే వెళ్ళిపోతున్నారు ఈ జనాలంతా అక్కడికి. ఇంకోసేపు అయితే ఈ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోద్దంట.
శైలి
బాయ్.
బాయ్
ఈ మందు కలప
మందు కలుపు
ఇది ఇప్పుడు ఇక్కడ ఎగ్జిబిషన్ మందు కలపంట.
ఎగ్జిబిషన్ లోపల ఉంది ఇప్పుడు. ఎంట్రన్స్, ఇప్పుడు తీర్థం ఎంట్రన్స్ లోపలికి.
ఇదేంటిది? ఓకే, అదన్నమాట. మనకు తక్కువ తక్కువ తెలుసుగా. పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారు. అయ్యో, ఇప్పుడే ఎంటర్ అయినాం లోపలికి. పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారు.
పైకి లే, పైకి లే, ఎదకొచ్చులే.
మందు కలుపు స్టార్ట్. మందు కలుపు అంటే ఏంటిదో నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తాను నేను.
బెస్ట్.
మనవరాలు మనవరాలు అంటావు చూడు, మురమరాలు.
మనవరాలు కాదు అసలు ఇలా చేయరు తెలుసా భీమవరంలోని. చాట్ ఇందులో వేసి కలిపేసి చేస్తారు.
అమ్మ ఇప్పుడు ఆగిపోయిందే ఇక్కడ,
అక్కడ మొదలవుతుంది.
ఇంతసేపు ఒకటే మోత వస్తుంది.
దగ్గర పెట్టి దగ్గర పెట్టి సెల్ఫీ.
నాకు మెసేజ్ చేసాయి. ఓకే, ఇన్ని రోజులు ఏమో అనుకున్నా కానీ అసలైన రూపం బయటపడ్డది ఈరోజు. ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. జాతర అంతా అంటే తీర్థం అంతా ఖాళీ అయిపోయిళ్ళు, అందరు వెళ్ళిపోతున్నారు ఎవరింటి వాళ్ళకి. అండ్ 3 గంటలకి అసలైన మందు కలుపు ఉంటుందంట. అంటే అదేదో పాములతోటి ఉంటుందంట, ఇంకా గద్దలతోటి ఏదో సంథింగ్ అవన్నీ ఉంటాయంట. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ అందరు ఖాళీ అయిపోయింది, ఖాళీ అయిపోయింది, అందరు వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు ఉన్న పబ్లిక్ లేరు, ఆ లోపట ఉన్నారు, అండ్ ఇటు వెనకాల ఉన్నారు. చాలా మంది రికార్డింగ్ డ్యాన్సుల దగ్గర ఉన్నారు. అక్కడ ఆర్కెస్ట్రా పెట్టిలుగా ఇంతకుముందు వీడియో తీసా, అక్కడ ఉన్నారు. అంటే చాలా మంది అటే ఉన్నారు. ఇక నైట్ అంతా ఏదో రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయంట, అందుకోసమే అటు వెళ్ళిపోయిళ్ళు. సో ఈ వీడియో అయితే ఇంతే మరి. నెక్స్ట్ రేపు ఒక స్పెషల్ వీడియో ఉంది, దానికైతే మీరు వెయిట్ చేయండి. రేపంటే ఈ వీడియో వచ్చిన నెక్స్ట్ డే ఆ వీడియో వస్తుంది. అండ్ అందరు మర్చిపోకుండా ఒక లైక్ కొట్టి, వీడియోకి లైక్ కొట్టి, ఫాలో కొట్టి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరు సపోర్ట్ చేయండి. అండ్ బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం పెట్టిన వీడియోస్ ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా? Bye bye, tata, see you, జై హింద్.